అందరికీ నమస్కారం. దగదర్తి మండలంలో దగదర్తి దగదర్తి రాచర్లపాడు డిఆర్ ఛానల్ టెండర్ పిలిచి రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ పిలిచారు. రెండు వేల పద్దెనిమిది టెండర్ పిలిచిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత రీటెండర్లో మళ్ళీ రివర్స్ టెండరింగ్లో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ కాంట్రాక్టర్ వర్క్ తీసుకొని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేక బిల్లులు కావాలనే ఉద్దేశంతో పనిచేయకపోతే రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే కావ్య కృష్ణారెడ్డి గారి కాంట్రాక్ట్ పిలిపించి ఆర్థికంగా అన్ని రకాలుగా నేను భరోసా ఇస్తాను, నీ బిల్లులకు నేను నాది బాధ్యత అని చెప్పిన తర్వాత వర్క్ స్టార్ట్ చేశారు. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత నాలుగు నెలలు మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి రవీంద్ర నాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు ఆ కాలువ ప్రెసిడెంట్ నాలుగు నెలలు నిద్ర ఇంట్లో పడుకొని నిద్రపోయి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి లాస్ట్లో వచ్చి కావాలని ఆ వర్క్ పెండింగ్ పెట్టేయాలా, ఆ వర్క్ పెండింగ్ పెట్టిస్తే ఎమ్మెల్యే చెడ్డ పేరు రావాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకొని సుబ్బానాయుడు చేస్తున్నాడు. ఈ మధ్య eighty five percent work complete అయిపోతే మొన్న విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టాడు. Vigilance enquiry eighty five percent అయితే విజిలెన్స్ ఎంక్వైరీ ముందేం చేస్తున్నాను, కేవలం ఆ కాలువ కింద నీళ్లు రాకూడదు, కావ్య కృష్ణారెడ్డి మంచి పేరు రాకూడదు అనే ఉద్దేశంతో సుబ్బానాయుడు చేస్తున్నాడు. సుబ్బానాయుడు వైసీపీతో వైసీపీ కోవర్టుగా తయారయ్యి మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా అడ్డుకుంటున్నాడు. దానికోసం కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. మండల రైతులు, డిఆర్ ఛానల్ కింద రైతులందరూ కలిసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నారు.
ఇప్పుడు సుబ్బానాయుడు అందరూ కూడా మీ పార్టీ టీడీపీ వాళ్ళే కదా, దాని మీద మీరు ఏమన్నా పై అధిష్టానానికి ఏమన్నా?
అధిష్టాన వర్గానికి ఒక వారం రోజుల క్రితం ఫిర్యాదు చేశాము. మొత్తం అందరికీ అచ్చెన్నాయుడు గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి, లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం. దాని మీద జరుగుతూ ఉంది.
ఇప్పుడు మెయిన్ ఇప్పుడు
ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి కావాలి టికెట్ రాని ఇష్టం సుబ్బానాయుడు వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ కుమ్మక్కై ఈ కార్యక్రమాలు చేస్తున్నారు.
నా పేరు గున్నారెడ్డి హరికిషోర్ రెడ్డి. నేను ఎక్స్ మండల మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు, దగదర్తి మండలం. అమ్మ నేను ఇక్కడికి మెయిన్ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే రైతులు అందరం మేము డిఆర్ ఛానల్ కింద రైతులు, ఆయకట్టు రైతులు. మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మాకు వర్క్ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ వర్క్ చేస్తున్నాడు ఈ సుబ్బానాయుడు వాళ్ళ తమ్ముడు అన్న వచ్చేసి దాంట్లో ఈ డిఆర్ ఛానల్ కింద నీటి సంఘం అధ్యక్షుడు డైరెక్టర్ ఉన్నాడు, చైర్మన్ గా ఉన్నాడు. నాలుగు నెలల నుంచి పని పూర్తి అయిపోయేసి ఫస్ట్ క్రాప్ కూడా మాకు లేదు, సెకండ్ క్రాప్ సెకండ్ క్రాప్ లేదు మాకు. ఫస్ట్ క్రాప్ కూడా నీళ్లు ఇచ్చే టైంలో ఈ అక్టోబర్ లో అక్టోబర్ లో మాకు నీళ్లు ఇవ్వాలా రైతులకి, అక్టోబర్ నెలలో మాకు ఫస్ట్ క్రాప్ నీళ్లు ఇవ్వాలా. కానీ ఈ టైంలో కరెక్ట్ గా ఈ టైంలో నీళ్లు ఇచ్చే టైంలో వీళ్ళు కావాలని విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టినందువల్ల కాంట్రాక్ట్ విజిలెన్స్ ఎంక్వైరీ వల్ల నేను వర్క్ అని చెప్పాడు. వర్క్ మధ్యలో ఆగిపోతే ఇప్పుడు నీకు మాకు ఫస్ట్ క్రాప్ నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకని మాకు విజిలెన్స్ ఎంక్వైరీ తొందరగా కంప్లీట్ చేసి మాకు ఆ పని పూర్తి చేసి మాకు అర్జెంటుగా మాకు ఫస్ట్ క్రాప్ నీళ్లు ఇవ్వాల్సిన దానికోసం మేము రైతులందరం మేము దానికోసమే కలెక్టర్ గారిని కలిసి మాకు ఆ విజిలెన్స్ ఎంక్వైరీ ఏదో కంప్లీట్ చేయండి, లేకపోతే కాంట్రాక్ట్ పని చేయడు, కాంట్రాక్ట్ పని చేయకపోతే మాకు ఫస్ట్ క్రాప్ నీళ్లు ఇవ్వలేరు. మాకు ఇప్పటికే ఫస్ట్ సెకండ్ క్రాప్ లేక అందరు రైతులు పండించుకుంటారు, మాకు సెకండ్ క్రాప్ చాలా ఇబ్బంది పడుతున్నాం రైతులు కింద. మాకు ఈ ఫస్ట్ క్రాప్ కన్నా నీళ్లు తొందరగా ఇచ్చి ఆ ఎంక్వైరీ లేదు కంప్లీట్ చేసి తొందరగా మా ఫస్ట్ క్రాప్ ఇన్ టైంలో నీళ్లు ఇవ్వాలని మేము దీని గురించి వాడుతున్నాం. ఆ సుబ్బానాయుడు ఏంది వాళ్ళ కమిషన్ ఇవ్వలేదని వాళ్ళు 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 తగులు పెట్టుకుని రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మమ్మల్ని రైతులు చాలా ఇబ్బంది పడిపోరు. ఒక క్రాప్ సెకండ్ క్రాప్ అందరు రైతులు వేసుకొని జిల్లా అంతా సంవత్సరాలు అంతా వాటర్ పెట్టుకొని నీళ్లు వేసుకొని మేము సెకండ్ క్రాప్ వేసుకొని నానా ఇబ్బంది పడుతుంటే కనీసం ఫస్ట్ క్రాప్ కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఏదైనా ఉంటే మా పరిస్థితి ఏంది? అదే దానికి కలెక్టర్ గారికి మా గోడ వినిపించుకున్నామని మేము ఇక్కడ కూర్చున్నాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.